Srikrishna Janmashtami ఇది అతి ముఖ్యమైన హిందూ పండుగల్లో ఒకటి. ఆ విష్ణుమూర్తి ఎనిమిదో అవతారమైన శ్రీకృష్ణుని జన్మదినాన్ని పురస్కరించుకొని శ్రీకృష్ణాష్టమి పండుగను జరుపుకుంటారు. అయితే కృష్ణాష్టమి రోజున ఇంట్లో ఆ కృష్ణుణ్ణి ఏ విధంగా పూజించాలో వరంగల్ గోపాలస్వామి ఆలయానికి చెందిన అర్చకులు రామాచార్యులు న్యూస్ ఎయిటీన్కు వివరించారు. భక్తులు ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకొని ఆ పరమాత్ముడు శ్రీకృష్ణుణ్ణి అలంకరించాలి. అనంతరం దీపారాధన చేసి గణపతి పూజ చేయాలి. స్వామివారి ప్రతిమకు పంచామృత స్వప్న అభిషేకం చేయాలి. స్వామివారి నామాలు అష్టోత్తరాలను జపించి స్వామివారికి ప్రసాదాన్ని నివేదించి మంగళహారతి సమర్పించాలన్నారు.
శ్రీకృష్ణ పరమాత్ముని వివిధ అలంకరణలో భాగంగా మనం అలంకరణ చేసుకొని ముందుగా మనం దీపారాధన చేసుకొని గణపతి పూజ పుణ్యావాచనం చేసుకొని స్వామివారి ప్రతిమ ప్రతిమ ఉంటే పంచామృత స్నపన అభిషేకం చేసుకొని, లేదంటే స్వామివారి విగ్రహం లాగా ఉంటే అలంకరణ లాగా ఉంటేనా అర్చన చేసుకొని, అలాగే స్వామివారి సంబంధించిన నామాలను అష్టోత్తరాలను జపిస్తూ మూడు లేదా ఐదు లేకపోతే తొమ్మిది లేకపోతే పదకొండు రకాలతో ప్రసాదాన్ని నివేదన చేసుకొని స్వామివారికి నివేదన చేసి మంగళహారతి ఇస్తే యథావిధిగా స్వామివారికి ప్రీతికరమైన అటుకులు, బెల్లము, వెన్నె, నెయ్యి వస్తువులతో సంబంధించిన ప్రసాదాన్ని స్వామివారికి ఎంతో ప్రీతికరమైనది. ఈ ప్రీతికరమైన ప్రసాదాలను స్వామివారికి నివేదన చేసి మంగళాశాసనం చేసుకొని దానికి సంబంధించిన అష్టోత్తరాన్ని కూడా జపిస్తూ ఆ రోజు స్వామివారిని కొలుచుకుంటే సకల ఐశ్వర్యాలు, ఆరోగ్యాలు మరియు ముఖ్యంగా సంతానం లేని వాళ్లకు సత్సంతానాన్ని ప్రాప్తి కొలుస్తూ స్వామివారి అనుగ్రహాన్ని ఇప్పుడు కాకుండా ఎల్లవేళలా స్వామివారి అనుగ్రహాన్ని పొందుతారు.
కృష్ణాష్టమి రోజున స్వామివారిని ఆరాధించడం ద్వారా ఎంతో సౌభాగ్యం కలుగుతుందన్నారు. స్వామివారిని ఆరాధించడం ద్వారా అష్టైశ్వర్యాలు, ఆరోగ్యం, సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుందన్నారు. ఇలా ఎల్లవేళలా స్వామివారి అనుగ్రహం పొందవచ్చని చెప్పారు. కృష్ణాష్టమిని పురస్కరించుకొని గోపాలస్వామి ఆలయంలో కూడా విశేష పూజా కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని చెప్పారు. భక్తులు కృష్ణాష్టమి రోజున ఆలయానికి చేరుకొని స్వామివారిని దర్శించుకోవడం ద్వారా స్వామివారిని అనుగ్రహాన్ని పొందుతారని తెలిపారు.
భగవద్గీతలోని ముఖ్యమైన అధ్యాయాలను కూడా పఠిస్తే మాత్రం వారి అనుగ్రహాన్ని కూడా పరిపూర్ణంగా ఉంటుందని పెద్దల నాంది. అదేవిధంగా ఈ ఆలయంలో కూడా మనం వేంచేసుకొని స్వామివారిని దర్శించుకొని ఆ రోజు ఉపవాసాన్ని దీక్షలాగా తీసుకొని ఉపవాసాన్ని చేసి మరలా సాయంత్రాన్ని కూడా తీర్థాన్ని తీసుకొని ఆలయానికి వేంచేసుకొని తీర్థాన్ని తీసుకొని ప్రసాదాన్ని గ్రహిస్తే ఆ ఉపవాసాన్ని ముగింపు ఉంటుంది. ఈ కృష్ణాష్టమి వేడుకల సందర్భంగా ఈ పూజా విధానాన్ని ఈ విధంగా చేసుకోవచ్చు.